Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ అయిపోయే టాపిక్ ఏంటంటే Andhra Pradesh public service commission conduct చేసినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది ముగిసింది. అలాగే మెయిన్స్లో మనకి పేపర్ వన్లో ఏపీ హిస్టరీ మరియు పాలిటీ, పేపర్ టూలో ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీతో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీ మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. అయితే మన Balu IQ యాప్లో ఓకే ఆంధ్రప్రదేశ్ హిస్టరీ మరియు ఇండియన్ పాలిటీ ఏదైతే మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఏదైతే ఉందో ఆ పేపర్ని అనమాట మనం స్టార్ట్ చేయడం జరిగిందనమాట ఈరోజు మార్చ్ ఫస్ట్న. అయితే దీనికి సంబంధించిన డీటెయిల్స్ చెప్పే ముందు మీకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పాలి. ఈ కోర్స్ అనేది ఎవరికి అడ్వాంటేజ్ అంటే, మీరులో చాలామంది ఒక ఆందోళనతో ఉన్నారు, సార్ నాకు తక్కువ మార్కులు వచ్చాయి నేను క్వాలిఫై అవుతాను లేదా అని. ఎవరైతే సేఫ్ జోన్లో ఉన్నారో వాళ్ళు మాత్రమే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మీరు కోర్సు తీసుకున్న తర్వాత, అంటే ఇది ప్రైస్ అయితే three hundred forty nine three fifty rupees పెట్టాను, ఎక్కువ పెట్టలేదు. కానీ తీసుకున్న తర్వాత మేము అనవసరంగా కోర్స్ తీసుకున్నాం కాబట్టి, ఓకే అంటే మేము క్వాలిఫై అవ్వలేదు కాబట్టి మేము కోర్సు కొనుక్కున్నామని మీరు బాధపడకూడదు ఎవరన్నా. సో మీకోసం మనం రెగ్యులర్గా యూట్యూబ్లో ఏపీ హిస్టరీ అండ్ పాలిటీకి సంబంధించి కొన్ని వీడియోస్ నేను చేస్తాను. ఎవరైతే కాన్ఫిడెంట్గా ఉంటారో నేను క్వాలిఫై అవుతాను అని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తీసుకునే అవకాశం ఉంది, తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గ్రూప్ టూ ప్రిలిమినరీలో ఇండియన్ హిస్టరీలో దాదాపు నైన్టీన్ నుంచి ట్వంటీ క్వశ్చన్స్ చాలామంది స్టూడెంట్స్ చేసినట్టు నాకు యాప్లో మెసేజెస్ పెట్టారు, మన యూట్యూబ్ క్లాసెస్లో కూడా మెసేజెస్ పెట్టారు. I'm so happy for that. And ఆ వచ్చాయి అంటే నేను చెప్తేనే కాదు, మీరు కష్టపడి చదవడం వలన మీ హార్డ్ వర్క్ వల్ల మీకు వచ్చాయి. సో కాబట్టి I'm very happy for that. And అలాగే ఇండియన్ పాలిటీకి సంబంధించి కూడా మీరు తీసుకుంటే కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి. అంటే మనకి వర్జీనియస్ జాక్సా కమిటీ టూ థౌజండ్ థర్టీన్లో, ఎందుకంటే వెల్ఫేర్ మెకానిజం అనే టాపిక్ నేను చెప్పాను సోషియాలజీలోని, దానికి సంబంధించి కానీ, లేదంటే ఎయిటీ సెకండ్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ కానీ పాలిటీ రిలేటెడ్, అలాగే వన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్ ఆర్టికల్కి సంబంధించి కానీ, అలాగే నెక్స్ట్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కానీ, ఇలా మనకి పాలిటీ రిలేటెడ్ వచ్చాయి. సో కాబట్టి ఇండియన్ పాలిటీని మనం ఏ విధంగా చదువుకోవాలి అన్నదానికి సంబంధించి నేను ఒక వీడియో నేను ప్రొవైడ్ చేస్తాను. దాంతోపాటు మంచి స్కోరు అంటే ఇండియన్ పాలిటీ అండ్ ఏపీ హిస్టరీలో మంచి స్కోర్ తెచ్చే విధంగా మ్యాక్సిమం మీకు నేను ఇది నేను డిజైన్ చేస్తున్నాను అనమాట. సో కాబట్టి ఎవరికైనా సరే నమ్మకం ఉంటే, ట్రస్ట్ ఉంటే మాత్రం మీరు ఒకసారి వీడియోస్ చూడండి, వీడియోస్ చూసిన తర్వాత అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఉన్నటువంటి సోర్సెస్ ప్రకారం తీసుకుంటే నెంబర్ ఆఫ్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఏ ఫ్యాకల్టీ యొక్క క్లాసెస్ కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోండి, తప్పేం లేదు. ఓకే, ఎందుకంటే మనకి అల్టిమేట్గా మీకు జాబ్ రావటం ఇంపార్టెంట్ తప్ప బాలు సార్ స్టార్ట్ చేశారు కదా వీళ్ళ యాప్లోని కాబట్టి మనం తీసుకోవాలని మీరు ఎప్పుడు పెట్టుకోవద్దు. మీకు కనుక ట్రస్ట్ ఉంటే, లేదు అంటే మీరు ఇండియన్ పాలిటీ బాగుంది కాబట్టి మేము ఇండియన్ పాలిటీ తీసుకుంటాం అంటే అది ఒకటే తీసుకోండి. లేదు సార్ మీరు ఇండియన్ హిస్టరీ బాగా కవర్ చేశారు కాబట్టి ఏపీ హిస్టరీ కూడా బాగా కవర్ చేస్తారు నమ్మకం ఉందని చెప్పి అది తీసుకోండి. సో కాబట్టి ఏం చేస్తానంటే ఇండియన్ హిస్టరీ అయితే okay hundred and ninety nine rupees six months వ్యాలిడిటీతో, అలాగే ఏపీ హిస్టరీ కూడా ఓకే, హండ్రెడ్ అంటే ప్రతి సబ్జెక్ట్ని కూడా సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఇవ్వడం జరిగింది. అలాగే పాలిటీ కూడా one ninety nine six months validity, అలాగే ఏపీ హిస్టరీ కూడా one ninety nine six months validity, అలాగే రెండు కలిపి తీసుకుంటే three hundred forty nine rupees పెట్టాము. ఓకే, ఇది వచ్చేసి మీకు ఓకే సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో మీకు ఇది ప్రొవైడ్ చేయడం జరుగుతుందనమాట. సో కాబట్టి ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే ఓకే వాళ్ళనమాట ఈ కోర్సెస్ అనేది ఈ కోర్స్ అనేది ప్రిఫర్ చేయొచ్చు. మీరు కనుక టీఎస్ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవుతుంటే వాళ్ళకి సంబంధించి తీసుకుంటే హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ కలిపి సిక్స్ నైంటీ నైన్ ఉందన్నమాట. సో అది కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు అనమాట. సో కాబట్టి కొంచెం ఎక్కువ స్కోరు ఓకే తెచ్చుకునే విధంగా మనం ప్రణాళిక చేద్దాం. ఆల్రెడీ మనం ప్రిలిమినరీ చూసాం కాబట్టి ఆ వేలో మీకు క్వశ్చన్ పేపర్ సెట్టింగ్ కానీ అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు అమెండ్మెంట్స్ ప్రాక్టీస్ చేయిస్తాను, ఆర్టికల్స్ ప్రాక్టీస్ చేయిస్తాను, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ప్రాక్టీస్ చేయిస్తాను. అంటే మనం క్లాసెస్ చెప్పడం, మళ్ళీ దాన్ని ఎగ్జామ్ పెట్టడం, ఈ విధంగా నేను ఒక ప్రణాళిక అనేది వేసుకున్నాను అనమాట, కొంచెం మంచి స్కోర్ వచ్చే విధంగా. సో మీరు చేయాల్సిన సహాయం ఏంటి అంటే మీరు కొంచెం బాగా మీరు చదువుకోగలిగితే సరిపోతుంది అనమాట. అంటే మనం చెప్పిన దాన్ని మీరు యాజ్ it ఈజ్గా ఫాలో అయ్యి నెంబర్ ఆఫ్ టైమ్స్ కనుక మీరు రివిజన్ చేసినట్లయితే మీకు డెఫినెట్గా అడ్వాంటేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు పాలిటిక్స్ సంబంధించి మనం ఏదైతే టెస్ట్ సిరీస్ ఇచ్చామో దానికి సంబంధించి కాకుండా ఇంకా కొత్తగా కూడా మీకు ప్రతి చాప్టర్ నుంచి కూడా ఫస్ట్ నుంచి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫర్ బోత్ మీడియమ్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ కోర్స్ ఒకసారి చూడండి. ప్రస్తుతానికి ఇండియన్ పాలిటీలో ఎక్కువ కంటెంట్ ఉంది కానీ ఏపీ హిస్టరీ మాత్రం రీసెంట్గా స్టార్ట్ అయిందండి. సో కాబట్టి దానికి మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఇందులో అన్ని టాపిక్స్ చెప్తాను. ఏపీ హిస్టరీని ఎలా ప్రిపేర్ అవ్వాలో కూడా ఒక వీడియో చేస్తాను నేను మీకు. అంటే మనకి మోడర్న్ ఏపీ హిస్టరీ అనేది చాలా important actually. So modern A P హిస్టరీలోంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ వస్తాయి, ఇన్ఫ్యాక్ట్ అన్నింటిలోంచి వస్తాయి. శాతవాహనులు, ఇక్ష్వాకులు, అలాగే తూర్పు చాళుక్యులు, రెడ్డి రాజులు, కాకతీయులు, విజయనగర సామ్రాజ్యం, ఓకే కుతుబ్ షాహీలు, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. అలాగే తెలుగు సాహిత్యానికి సంబంధించి ఇవంతా కూడా మనకి ఏన్షియంట్ అండ్ మిడివల్ ఇంపార్టెంట్. మరి అలాగే మోడర్న్కి వచ్చినప్పటికి ఏంటంటే యూరోపియన్ సెంటరీ దగ్గర నుండి తీసుకుంటాము. అలాగే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎలా ఫ్రేమ్ అయింది, అలాగే నేషనల్ మూవ్మెంట్ ఏపీలో ఎలా జరిగింది, అలాగే మనకి ఆంధ్ర మహాసభలు ఎలా జరిగాయి, రాయలసీమ మహాసభలు ఎలా జరిగాయి, అలాగే ఇవన్నీ కూడా విశాలాంధ్ర ఉద్యమం గురించి ఇవన్నీ గురించి మనం డీటెయిల్గా డిస్కస్ చేయడం జరుగుతుందండి. సో కాబట్టి ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మంచి కోర్సు, ఫీజు కూడా నేను తక్కువే పెట్టాను. సో మీకు ఫీజు తక్కువ పెట్టినంత మాత్రాన క్వాలిటీ అయితే మీకు ఎక్కడ మిస్ అవ్వదు. కావాలంటే మీరు క్లాసెస్ చూసుకొని మీకు క్వాలిటీగా ఉంది అని అనుకుంటేనే మీరు తీసుకోండి, ఎవరికి కూడా బలవంతం లేదు ఇక్కడ. అది కూడా ఎవరంటే నేను కాన్ఫిడెంట్గా నాకు థర్టీ ఫైవ్ దగ్గరలో వస్తున్నాయి, ఓకే థర్టీ ప్లస్ వస్తున్నాయి, సో కాబట్టి నేను క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఒకవేళ మీరు తీసుకున్న తర్వాత కనుక ఒకవేళ కనుక మీరు దురదృష్టం కొద్దీ కనుక క్వాలిఫై అవ్వకపోతే కూడా మీకు ఈ సబ్జెక్ట్ ఎక్కడికి పోదు. కాబట్టి ఎవరైతే క్వాలిఫై అవుతాం అనుకుంటున్నారో కాన్ఫిడెంట్గా ఉన్న వాళ్ళు వాళ్ళు మాత్రం మ్యాక్సిమం ప్రిఫర్ చేయడానికి ట్రై చేయండి. మీకు ఏమైనా సరే డౌట్స్ ఉంటే నాకు యాప్లో మెసేజ్ చేయండి, లేదంటే యూట్యూబ్ కామెంట్స్లో కూడా మీరు అడిగితే నేను మీకు రెస్పాండ్ అవుతాను. Thank you so much. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, యాప్ లింకు. అలాగే నెక్స్ట్ మనకు వచ్చేసి ఓకే ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని చెప్పేసి సెర్చ్ చేసినా సరే మీకు దొరుకుతుంది. మంచి కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సో కాబట్టి thank you so much all and wish you all the best.